జై గురుదత్త, శ్రీ గురుదత్త. ద్విసప్తాహ పారాయణలో పదమూడవ రోజు, నలభై ఆరవ అధ్యాయం. నామధారకుడు, స్వామి, శ్రీగురుని వద్ద మరొక కవిశేఖరుడు ఉండేవారు అంటిరి కదా, అతడెవరు అని అడిగాడు. అప్పుడు సిద్ధయోగి ఇలా చెప్పారు. గాణగాపూర్ సమీపంలోనే హిప్పరిగి అనే గ్రామం ఉంది. ఒకసారి ఆ గ్రామం నుండి కొందరు భక్తులు వచ్చి ఆయనను ప్రార్థించి ఎలాగో ఒప్పించి మేళతాళాలతో ఊరేగిస్తూ తమ గ్రామానికి తీసుకువెళ్లారు. ఒక్కొక్కరు ఎంతో భక్తి శ్రద్ధతో శాస్త్రోక్తంగా ఆయనకు పాదపూజలు చేసుకున్నారు. ఆ ఊరిలో ఒక శివాలయం ఉంది. అందులోని శివుని పేరు కల్లేశ్వరుడు. ఆ ఊళ్ళోనే నరకేసరి అని ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు మంచి కవి. అతడు నిత్యము పద్యాలు వ్రాసి కల్లేశ్వరునికి సమర్పించుకునేవాడు. కొందరు బ్రాహ్మణులు ఆ కవి వద్దకు వెళ్ళి, కవిచంద్ర, మీ పద్యాలెంతో మనోహరంగా ఉంటాయి. శ్రీ నృసింహ సరస్వతికి కవిత్వం అంటే ఎంతో ప్రీతి. కనుక వారిని స్తుతిస్తూ మాకు నాలుగు పద్యాలు వ్రాసిస్తే అవి వారి చెంత చదివి వారి అనుగ్రహం పొందుతాము అని కోరారు. అప్పుడు నరకేసరి, అయ్యా, అది నా వల్ల కాదు. కల్లేశ్వరుని తప్ప మరే దేవుడిని స్తుతించను. ఆయన సేవకే నా కవిత అంకితం చేసుకున్నాను. తరువాత అతడు కల్లేశ్వరుని పూజించుకోవడానికి ఆలయానికి వెళ్ళాడు. అదేమి విచిత్రమో గాని ఆ రోజు అతడు పూజ ప్రారంభించిన దగ్గర నుండి అతనికి బాగా నిద్ర వచ్చింది. ఎంత ఆపుకుందామని ప్రయత్నం చేసినా ఆగక చివరకు పూజ మధ్యలో కునుకు పట్టింది. ఆ కునుకులోనే ఒక విచిత్రమైన కల కూడా వచ్చింది. కలలో కూడా అతడు ఆలయంలో పూజ చేస్తున్నాడు. అతని ఎదుట మాత్రం ఎప్పుడూ కనిపించే కల్లేశ్వరలింగం అప్పుడు కనిపించడం లేదు. ఆ స్థానంలో శ్రీగురుడు కూర్చొని ఉన్నాడు. ఆయన నవ్వుతూ, నీవు కల్లేశ్వరుని తప్ప మరెవ్వరినీ నీ కవితతో స్తుతించను అని అన్నావు కదా, మరి మానవుడిని అయిన నన్ను పూజిస్తున్నావేంటి అని అన్నారు. నరకేసరి వెంటనే నిద్ర మేల్కొన్నారు. మరలా పూజ ప్రారంభించిన కొద్దిసేపట్లో కునుకు పట్టింది. శ్రీగురుడు మళ్ళీ స్వప్న దర్శనమిచ్చి, మేము కల్లేశ్వరుడు వేరు కాదు అని అన్నారు. అప్పుడు శ్రీగురుడు కల్లేశ్వరుడు ఒక్కరే అని తెలుసుకున్న వెంటనే బయలుదేరి అడుగడుగునా సాష్టాంగ నమస్కారం చేసుకుంటూ శ్రీగురు దర్శనానికి వెళ్ళారు. ఆ సన్నిధి చేరగానే అతడు నమస్కరించి చేతులు కట్టుకొని స్వామిని తన కవితతో స్తుతించాడు. స్వామి నవ్వి, ఏమయ్యా, ఇంతవరకు నీవు మేము కేవలం మానవ మాత్రులమని మమ్మల్ని పూజించడం తగదని ఆక్షేపిస్తుంటివే, ఇంతలో నీ మనసు ఇలా ఎందుకు మారింది అని అడిగారు. నరకేసరి నమస్కరించి తనకు వచ్చిన కలను వివరించాడు. తర్వాత తనను శిష్యునిగా స్వీకరించి అనుగ్రహించమని వేడుకున్నాడు. నీ అభిష్టాలన్నీ నెరవేరుగాక అని శ్రీగురుడు ఆశీర్వదించారు. అప్పటి నుండి నరకేసరి నిత్యము తాను ఆలయంలో కల్లేశ్వరుని పూజించినట్లే శ్రీగురుణ్ణి కూడా పూజిస్తూ ఆయనను పంచరత్నాలతో స్తుతిస్తూ ఉండేవాడు. నామధారక, శ్రీగురుని అనుగ్రహం వల్ల ఇలా మారిన వారెందరో కదా. ఇంతటితో నలభై ఆరవ అధ్యాయం సమాప్తం.
నలభై ఏడవ అధ్యాయం. నామధారకుడు కోరిన ప్రకారం అటుపై కథను సిద్ధయోగి ఇంకా ఇలా చెప్పసాగాడు. ఏడుగురు సన్నిహితులు దీపావళికి ముందు వచ్చే ధనత్రయోదశి నాడు శ్రీగురుణ్ణి తమ ఇళ్లకు భిక్షకు ఆహ్వానించాలని గంధర్వపురం వచ్చారు. వారి ప్రార్థన విని స్వామి, అందరి ఇంటికి ఒకే సమయంలో రావడం ఎలా కుదురుతుంది? మీలో మీరు తేల్చుకోండి అని అన్నారు. కానీ వాళ్ళు తేల్చుకోలేకపోయారు. అప్పుడు స్వామి నవ్వుతూ, నాకు తోచిన చోటకి నేను వస్తాను అని చెప్పారు. కానీ ఆయన ఎవరింటికి వస్తారో తెలియక అందరూ అలాగే నిలబడిపోయారు. అప్పుడు స్వామి ఒక్కొక్కరిని పక్కకి పిలిచి, మీ ఇంటికి వస్తాము, ఎవరికీ చెప్పొద్దు అని చెప్పారు. అప్పుడు అందరూ ఆనందంగా వెళ్ళిపోయారు. ఈ విషయం తెలిసిన ఊరి జనం స్వామి దగ్గరకు వచ్చి పండగ పూట ఎక్కడికి వెళ్ళొద్దని అడిగారు. అప్పుడు స్వామి వారి మాటలకు అంగీకరించారు. చివరకు ధనత్రయోదశి రానే వచ్చింది. శ్రీగురుడు ఏడు రూపాలలో ఆ ఏడు గ్రామాలకు వెళ్లారు. అయినప్పటికీ ఎనిమిదవ రూపంలో గాన్గాపూర్లోని తమ మఠంలోనే ఉండి అచటి వారి పూజలు అందుకున్నారు. కార్తీక మాసంలో కార్తీక దీపాలు సమర్పించుకోవడానికి అన్ని గ్రామాల నుండి భక్తులు గంధర్వ నగరం చేరుకున్నారు. వాళ్ళందరూ అంతకు పదిహేను రోజుల ముందు తమ తమ గ్రామాలలో జరిగిన ధనత్రయోదశి ఉత్సవం విశేషాలు చెప్పుకుంటుండగా ఒకరి మాటలొకరికి నమ్మలేనివిగా తోచాయి. అదంతా వింటున్న గంధర్వపురవాసులు నవ్వి, మీ అందరికీ పిచ్చి పట్టిందా ఏమి? దీపావళి నాడు స్వామి ఎక్కడికూ వెళ్ళలేదు. స్వామిని మేమే కదా ఇక్కడ ప్రత్యక్షంగా పూజించుకున్నాము అని మందలించారు. అప్పుడు స్వామి, మీరు వాదులాడుకోవద్దు, మీలో ఎవరూ అబద్ధం చెప్పడం లేదు, మేమంతటా ఉన్నాము కదా అని అన్నారు. స్వామి ఆనాడు అన్ని రూపాలు ధరించి అందరి పూజలు అందుకున్నారన్న రహస్యం బయటపడింది. కనుక నామధారక, శ్రీగురుడే త్రిమూర్తి స్వరూపము, ఆయనకు మించిన దైవము లేదు అని సిద్ధయోగి అన్నారు. ఇంతటితో నలభై ఏడవ అధ్యాయం సమాప్తం. నలభై ఎనిమిదవ అధ్యాయం ప్రారంభం. గంధర్వపురంలో పర్వతీశుడనే ఒక వ్యవసాయదారుడు ఉండేవాడు. అతడు సాగు చేసుకునే పొలం సంగమం నుండి మఠానికి వెళ్లే దారిలో ఉండేది. శ్రీగురుడు మఠం నుండి సంగమానికి వెళ్ళేటప్పుడు, తర్వాత మఠానికి తిరిగి వచ్చేటప్పుడు ఆ పర్వతసేనుడు ఎంతో శ్రద్ధాభక్తులతో దూరం నుండి శ్రీగురుడికి నమస్కరిస్తూ ఉండేవాడు. శ్రీగురుడు ఒకరోజు, నాయనా, నిత్యము నీవింత శ్రద్ధాభక్తులతో మాకు నమస్కరిస్తున్నావే, మా నుండి నీకేమి కావాలో చెప్పు అని అడిగారు. అప్పుడు ఆ రైతు చేతులు జోడించి, నా పొలాన్ని మీరు ఒక్కసారి చూచి అక్కడ తమ పాదము పెడితే మాకు మేలు కలుగుతుంది అని ఆశపడుతున్నాను అని అన్నాడు. అప్పుడు స్వామి, నాయనా, నీ పొలంలో ఏమి పైరు వేశావు అని అడిగారు. అతడు, అయ్యా, ఈ సంవత్సరం జొన్న వేశాను, తమ దయవల్ల రెండు నెలల్లో అది కోతకు సిద్ధమవుతుంది అని చెప్పాడు. అప్పుడు శ్రీగురుడు, సరే పద చూచి వద్దాము అని చెప్పి చేను వద్దకు వచ్చారు. ఏపుగా పెరిగిన పైరును చూస్తూ, మేము మధ్యాహ్నం ఇటుగా వెళ్లే లోపల చేనులోని పైరంతా కోయించు అని చెప్పి సంగమానికి వెళ్ళిపోయారు. వెంటనే ఆ పొలం ఆసామి వద్దకు వెళ్ళి ఆ ముందటి సంవత్సరం అతనికి చెల్లించిన ప్రకారమే ఈ సంవత్సరం కూడా గుత్త చెల్లిస్తానని పైరు కోయడానికి అనుమతి పత్రం ఇవ్వమని కోరాడు. కానీ ఈ పైరు ఎప్పటికంటే ఎక్కువగా పెరగడం వలన ఆసామి అందుకొప్పుకొనక ఆ ముందటి సంవత్సరం కంటే రెట్టింపు గుత్త చెల్లించేటట్లు ఒప్పించుకొని ఆ ప్రకారమే కాగితం రాయించుకొని పైరు కోతకు అనుమతిచ్చాడు. అంతలో ఆ సంగతి తెలిసిన తన భార్యాబిడ్డలు నెత్తినోరు కొట్టుకుంటూ వచ్చి అతనికి అడ్డుపడ్డారు. కానీ ఆ రైతు వాళ్ళని పంపేశాడు. పర్వతేశుడు పైరు కోత త్వర త్వరగా పూర్తి చేయించి శ్రీగురుణ్ణి స్మరిస్తూ ఆయన సంగమం నుండి మఠానికి వెళ్లే దారిలో ఆయన రాకకై ఎదురు చూస్తూ కూర్చున్నాడు. కొంతసేపటికి అటుగా వస్తున్న శ్రీగురునికి అతడు నమస్కరించి వారిని పొలం వద్ద తీసుకుని వెళ్ళి ఆ కోసివేసిన పైరు చూపాడు. స్వామి అది చూచి ఆశ్చర్యంగా నటిస్తూ, అయ్యో, నీవు అనవసరంగా పైరంతా కోయించేశావే, నేనేదో పరిహాసంగా అంటే అన్నంత పని చేశావా? ఎంత పని చేశావయ్యా? పాపం, ఇప్పుడు నీ జీవనం ఎలా? యజమానికి ధాన్యం ఎలా ఇస్తావు? అమాయకుడా, పండని పైరు కోసి అంతా వ్యర్థం చేశావు కదా అని అన్నారు. కానీ పర్వతేశుడు కొంచెమైనా జంకకుండా ఆయనకు నమస్కరించి, నాకు గురువాక్యమే ప్రమాణము, అదే మాకు శ్రీరామ రక్ష, మీరుండగా నాకేమి భయం అని అన్నాడు. అతని విశ్వాసానికి శ్రీగురుడు లోపల సంతోషించి, నీకు అంత దృఢమైన విశ్వాసం ఉంటే అలానే అవుతుందిలే అని మఠానికి వెళ్ళిపోయారు. ఒక వారం రోజులు గడిచాయి. ఎనిమిదవ రోజు నుండి విపరీతమైన చలిగాలి వీచడం ఆరంభించింది. దాని వలన చుట్టుపక్కల చేలన్నీ వాలిపోయాయి. దానికి తోడు భారీ ఎత్తున అకాల వర్షం కురిసింది. అంతటితో మిగిలిన పైరులన్నీ పూర్తిగా పాడైపోయాయి. పర్వతేశుని పొలంలో మాత్రం కోయబడిన పైరు మొక్కల మొదళ్ల నుంచి ఒక్కొక్క మొక్కకు పది పదకొండు చొప్పున పిలకలు వచ్చాయి. పైరు ఏపుగా పెరిగి అమితంగా పండింది. అది చూచిన వారందరూ నిర్ఘాంతపోయారు. అతడి భార్య కూడా అమిత సంతోషంతో తన భర్త కాళ్ల మీద పడి, అయ్యా, తెలియక నేనెంతో గొడవ చేశాను, మీ మనస్సును ఎంతగానో నొప్పించాను, అదంతా మనసులో పెట్టుకోక నన్ను క్షమించండి అని ప్రాధేయపడింది. అప్పుడు ఆ భార్యాభర్తలు ఆ పొలానికి నమస్కరించుకొని భూమి పూజ చేసి శ్రీగురుని వద్దకు వెళ్ళి ఆయన పాదాల మీద పూలు వేసి నమస్కరించుకున్నారు. వారి భక్తిని చూసి సంతోషించి శ్రీగురుడు అఖండ శ్రీరస్తు అని ఆశీర్వదించి వాళ్లను పంపివేశారు. ఆ దంపతులు ఎంతో సంతోషంగా ఇంటికి వెళ్ళిపోయారు. నెల గడిచేసరికి పర్వతేశుని పంట పండి కంకులు అద్భుతంగా బయటికొచ్చాయి. నిజానికి ఆ ముందటి సంవత్సరం కంటే ఎన్నో రెట్లు ఎక్కువగా ధాన్యం పండింది. ఆ కాపు ధాన్యం రాసిపోసి ఆసామి వద్దకు పోయి, ఎక్కువగా పండింది గనుక మనిద్దరము చెరిసగము తీసుకొనడం న్యాయమని నాకు అనిపిస్తున్నది, మీరు వెంటనే వచ్చి మీ భాగం మీరు తీసుకుపోండి అని చెప్పాడు. కానీ ఆ ఆసామి ధనాశకు లోబడక ధర్మాన్ని అంటిపెట్టుకొని తను ఒప్పందం చేసుకున్న దానికంటే కొంచెం కూడా ఎక్కువ తీసుకొనడానికి అంగీకరించలేదు. అది నీ భక్తి శ్రద్ధలకు మెచ్చి శ్రీగురుడు ప్రసాదించినది గనుక అదంతా నీకే చెందాలి అని అన్నాడు. అప్పుడు ఆ రైతు రాజుకు చెల్లించాల్సిన భాగం వేరుగా తీసి ఆ సంవత్సరం పంటలు నాశనమై అలమటిస్తున్న బ్రాహ్మణులకు కొంత ధాన్యం ఇచ్చాడు.
అటుపైన మిగిలినదంతా బండ్ల మీద వేసి ఇళ్లకు చేర్చుకున్నాడు. నామధారక, శ్రీగురుని మహత్యం ఎంతటిదో చూచావా? గురుభక్తే అభిష్టాలన్నిటినీ ప్రసాదించగలదు. ఇంతటితో నలభై ఎనిమిదవ అధ్యాయం సమాప్తం. నలభై తొమ్మిదవ అధ్యాయం ప్రారంభం. నామధారకుడు సిద్ధయోగితో, స్వామి, శ్రీగురుడు సంగమ క్షేత్రాన్ని ఎందుకు ఎంచుకున్నారో వివరించండి అని అడిగారు. అప్పుడు సిద్ధయోగి, నాయన, ఒక అశ్విని మాసంలో కృష్ణ చతుర్దశి నాడు ఈ గంధర్వపుర వాసులందరూ దీపావళి పండుగకు ఎంతో ఉత్సాహంగా సంసిద్ధులవుతున్నారు. ఆనాడు శ్రీగురుడు తమ శిష్యులందరినీ పిలిచి, మనం ఈనాడు త్రిస్థలి యాత్ర చేసి వద్దాము అని అన్నారు. కనుక మీరందరూ మీ మీ కుటుంబాలతో సహా మాతో కూడా రండి అని ఆదేశించారు. వెంటనే వారందరూ ఆయనతో కూడా సంగమ తీరానికి చేరి నదిలో స్నానాలు చేశారు. అప్పుడు స్వామి, నాయనలారా, ఈ సంగమం ప్రయాగను కూడా మించినది. ఈ భీమా అమరజ సంగమం గంగా యమున సంగమం కంటే కూడా ఎక్కువ పవిత్రమైనది. ఇక్కడ స్నానం చేయడం వలన కలిగే పుణ్యం చెప్పలేనిది. ఇక్కడ పవిత్రమైన తీర్థాలు ఎనిమిది ఉన్నాయి అని అన్నారు. అప్పుడు ఒక భక్తుడు, స్వామి, ఈ నదికి అమరజ అని పేరు ఎలా వచ్చింది, ఎలా పుట్టింది అని అడిగాడు. అప్పుడు శ్రీగురుడు ఇలా చెప్పారు. పూర్వం దేవతలకు రాక్షసులకు భయంకరమైన యుద్ధం జరిగింది. అందులో జలాంధరుడనే రాక్షసుడు ఎందరో దేవతలను చంపేస్తున్నాడు. అప్పుడు దేవతలకు రాజైన ఇంద్రుడు శివుడి దగ్గరకు వచ్చి రాక్షసుల శరీరం నుండి కారే ప్రతి రక్తపు చుక్క నుండి వేలాదిగా రాక్షసులు పుట్టి ముల్లోకాలలోని దేవతలను సంహరిస్తున్నారు అని మొరపెట్టుకున్నాడు. అప్పుడు శివుడు ఆ యుద్ధంలో చనిపోయిన దేవతలను బ్రతికించడానికి అమృత భాండం ప్రసాదించాడు. వెంటనే ఇంద్రుడు అది తీసుకువెళ్ళి చనిపోయిన దేవతల మీద జల్లి తిరిగి బ్రతికించాడు. చివరికి ఆ పాత్రలో మిగిలిన అమృతం కొద్దిగా భూమి మీద పడింది. అదే ఈ నది రూపంలో ప్రవహిస్తున్నది. అందుకే దీనికి అమరజ అని పేరు వచ్చింది. ఇందులో భక్తి విశ్వాసాలతో స్నానం చేసిన వారికి అపమృత్యు భయం ఉండదు. అది అన్ని బాధలను, వ్యాధులను, బ్రహ్మహత్యాది పాపాలను తొలగించడంలో త్రివేణి సంగమంతో సమానమైనది. నిత్యము ఇందులో స్నానం చేస్తే పూర్ణాయుష్కులు అవుతారు. ఈ అశ్వత్థ వృక్షం దగ్గరున్న తీర్థంలో స్నానం చేస్తే నిశ్చయంగా కోరికలన్నీ నెరవేరుతాయి. భక్తితో అశ్వత్థాన్ని సేవించిన వారికి కలి ప్రభావం అంటక మా దర్శనం లభిస్తుంది. కారణం మేమందులో ఎల్లప్పుడూ ఉంటాము. అట్టి ఈ కల్పవృక్షాన్ని సంగమేశ్వరుడైన సదాశివుణ్ణి పూజించి త్రయంబక మంత్రం పఠించాలి. శ్రీశైలంలో మల్లికార్జుని వలె ఇక్కడ సంగమేశ్వరుడు సుస్థిరంగా ఉన్నాడు. ముందు నందీశ్వరునికి నమస్కరించి తరువాత శివునికి ప్రదక్షిణం చేసి సాష్టాంగ నమస్కారం చేయాలి. ఇలా మూడు ప్రదక్షిణాలు అయ్యాక ఎడమ చేత్తో నందీశ్వరుడి వృషణాలు స్పృశించి కొమ్ములపై బ్రొటను చూపిడి వేలు ఆనించి వాటి మధ్య నుండి శివలింగాన్ని దర్శించాలి. భక్తితో ఇలా చేస్తే అభిష్టాలన్నీ నెరవేరుతాయి. ఇక ఈ ఎదుటనే ఉన్న మహాతీర్థం సాక్షాత్తు వారణాసియే. నాగేశ్వరం అనే గ్రామం నుండి ఇటుగా ప్రవహించినది. దీనికి ఒక ప్రాముఖ్యత ఉన్నది. పూర్వం భరద్వాజ గోత్రుడైన బ్రాహ్మణోత్తముడు నిరంతరం భక్తితో ఈశ్వరారాధన చేసి పూర్ణ విరాగి అయ్యాడు.
అతనికి ఈశ్వర సాక్షాత్కారం కలుగుతుండేది. ఆనంద పారవశంతో అతడు ఒళ్ళు మర్చి తిరుగుతుంటే లోకులు అతనికి దెయ్యం పట్టింది కాబోలు అని అనుకునేవారు. ఒకప్పుడు అతని సోదరులైన ఈశ్వరుడు, పాండురంగడు కాశీకి బయలుదేరుతూ తమ అన్ననైన అతనిని కూడా రమ్మన్నారు. అతడు నవ్వి, కాశీ విశ్వేశ్వరుడు నాకు దగ్గరలోనే ఉండగా కాలు ఈడ్చుకుంటూ ఎక్కడికో వెళ్ళడం ఎందుకు అని అన్నాడు. అలా అయితే మాకు చూపించగలవా అని వారు అన్నారు. అతడు అంగీకరించి సంగమంలో స్నానం చేసి ఈశ్వరుణ్ణి ధ్యానించి, వ్యోమకేశ, దీనిని కాశీగా చేసి ఇక్కడ విశ్వేశ్వరుని రూపం అందరికీ చూపించు అని ప్రార్థించగా అందరికీ అక్కడే వారణాసి కనిపించింది. ఈ కుండమే మణికర్ణిక అయింది. ఈ నది ఉత్తరవాహిని అయిన చోట ఆ కాశీ ప్రకటమైంది. కాశీలో ఉన్న దైవ రూపాలన్నీ ఇక్కడే కనిపించాయి. అతని సోదరులిద్దరూ ఆశ్చర్యపడి ఇక్కడే స్నానము, దానము మొదలైనవి చేశారు. అప్పుడు ఆయన మహాజ్ఞాని అని అందరూ తెలుసుకున్నారు. అప్పటి నుండి అతని దగ్గరకు వచ్చిన వారందరికీ విశ్వేశ్వరుని దర్శనం ప్రసాదిస్తుండేవాడు. కనుక ఇది సాక్షాత్తు కాశీయే. స్వామి అటు తరువాత భక్తులకి పాప వినాశ తీర్థం చూపించి ఇందులో స్నానం చేస్తే సర్వ పాపాలు భస్మమవుతాయి అని చెబుతుండగా పూర్వాశ్రమంలో వారి సోదరి అయిన రత్నాదేవి అకస్మాత్తుగా అక్కడకు వచ్చి ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసింది. అప్పుడు శ్రీగురుడు, అమ్మాయి, నీవు చేసిన పాపాల గురించి ఆలోచించావా అని అన్నారు. ఆమె నమస్కరించి, సర్వజ్ఞులైన మీరే వాటిని నాకు తెలపాలి అని అన్నది. అప్పుడు స్వామి, పూర్వం ఒక పిల్లి పిల్లలను పెట్టింది. నీవు చూడకుండా ఆ కుండ నిండా నీళ్లు పోసావు. అవి చచ్చిపోయాయి. అందువలన నీకు పంచమార్జాల హత్య మహాదోషం చుట్టుకున్నది. ఇంకా చెబుతాను విను అంటుండగా ఇంతలోనే ఆమె శరీరం అంతా కుష్ఠవ్యాధితో నిండిపోయింది. ఆమె భయపడి ఆయన పాదాల మీద పడి, ఓ దయానిధి, ప్రజలు పాపాలు పోగొట్టుకోవడానికి కాశీ వెళ్ళినట్లు నేను మీ పాదాలను ఆశ్రయించడానికి వచ్చాను, రక్షించు అని ప్రార్థించింది. అప్పుడు శ్రీగురుడు, నీవెన్నో పాపాలు చేశావు. వాటిని మరు జన్మలలో అనుభవించి పోగొట్టుకుంటావా లేక ఇప్పుడే పోగొట్టుకుంటావో చెప్పు అని అన్నారు. ఆమె ఇంకా మరొక జన్మ ఎందుకు, నా పాపాలు ఇప్పుడే తొలగించు, మరలా జన్మ లేకుండా చేయండి అని ప్రార్థించింది. స్వామి, అలా అయితే నీవు నిత్యము ఈ పాపనాశ తీర్థంలో స్నానం చేస్తుండు. ఒక్కొక్క స్నానానికి ఏడు జన్మల పాపం నశిస్తుంది. ఈ కుష్ఠరోగం ఒక లెక్క అని చెప్పారు. అలా చేయగానే ఆమె వ్యాధి మాయమైంది. అది నేను స్వయంగా చూశాను. ఈ క్షేత్ర మహత్యం చూచి ఆమె అక్కడే ఉండిపోయింది. అప్పుడు స్వామి మా అందరికీ ఇచ్చటి కోటి తీర్థం చూపించి, ఇందులో సర్వతీర్థాలు ఉన్నాయి. ఇక్కడ చేసిన స్నానానికి కోటి గోవుల దానమిచ్చిన ఫలితం ఉంటుంది. ఇక్కడ చేసిన దానానికి కూడా కోటి రెట్లు ఫలితం ఉంటుంది. దీనికి అవతలనున్న రుద్రపాద తీర్థంలో గైలో లాగే కర్మ చేసి రుద్రపాద స్వామిని పూజించాలి అని చెప్పారు. తర్వాత కేశవస్వామి దగ్గరున్న చక్రతీర్థం చూపి అక్కడ స్నానం చేస్తే జ్ఞానం కలుగుతుందని శ్రీగురుడు చెప్పారు. కల్లేశ్వరుని దగ్గరున్న మన్మథ తీర్థంలో స్నానం చేసి ఈశ్వరుణ్ణి పూజిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. శ్రావణ మాసంలో అఖండాభిషేకము, కార్తీక మాసంలో దీపోత్సవము చేస్తే అష్టసిద్ధులు, మోక్షము కూడా లభిస్తాయి.
స్వామి చెప్పినది విని అందరూ సంతోషించి ఈ అష్టతీర్థాలలో స్నానం చేశారు. నాడు శ్రీగురుడు మఠం చేరగానే ఆ భక్తులు సమారాధన చేశారు. ఇంతటితో నలభై తొమ్మిదవ అధ్యాయం సమాప్తం. ఇంతటితో ఈరోజు పారాయణ పూర్తయింది. జయ గురుదత్త, శ్రీ గురుదత్త.